హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని మీకోసం ఎప్పుడు ఎవరు రారు, ఏది చెయ్యరు. ఎస్, మీకు మీరే ఏదైనా చేయాల్సిందే. మీ జీవితం మీదే, మీ జీవితానికి ఎవరు బాధ్యులు కారు. బాగా గుర్తుంచుకోండి, మీ దుఃఖాన్ని పోగొట్టేవారు ఇంకా ఇక్కడ సృష్టించబడలేదు. మీ దుఃఖాన్ని మీరే పోగొట్టుకోవాలి. మీరు ఏదైనా కావాలని అనుకుంటున్నారా? అది మీరు అడిగినప్పుడే ఆ విశ్వం ద్వారా నీకు ఇవ్వబడుతుంది. మీరు ఉజ్వలమైన భవిష్యత్తుని అడిగినప్పుడు దుఃఖం అనేది మీకు మీరే పోగొట్టుకుంటారు. జరిగిన వాటిని ఆలోచిస్తూ కూర్చున్నప్పుడు ఇంకా ఎక్కువ దుఃఖాన్ని పొందుతారు. కాబట్టి ముందు ఏమి కావాలి, ఎలా ఉండాలి అనుకుంటున్నారో మీ ఆత్మశక్తిని పైన విశ్వాసం ఉంచి ఉండాలి. అనుకుంటున్నారో మీ ఆత్మశక్తి పైన విశ్వాసం ఉంచి అడగడం మొదలు పెట్టండి. మీ ఇన్నర్ మైండ్ ఆ విశ్వం ద్వారా మీకు దారి చూపుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటికైనా ఎవరి మీద ఆధారపడకండి. ఎవరు ఏమి చెయ్యరు. మీలో ఉన్న అంతర్చేతన శక్తి మాత్రమే మీకు ఉజ్వలమైన భవిష్యత్తు కల్పించగలదు. ఒక్కసారి మనస్సు పెట్టి ధ్యానంలో కూర్చొని మీకు కావాల్సినవన్నీ మాత్రమే అడగండి. అవన్నీ ఒక్కొక్కటిగా మీకు సమకూర్చబడతాయి. మీకు మీరే మీ జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలని సత్యాన్ని మరవకండి. ఇదే రియాలిటీ. ఫ్రెండ్స్, మనం బాగున్నప్పుడు అందరూ వస్తారు. మనకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఎవరు రారు. ఇది గుర్తుపెట్టుకోండి. మనం బాగుంటేనే అన్నీ బాగుంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ నీ పైన మీరు నమ్మకం ఉంచుకోండి. ఎవరి మీద ఆధారపడకండి. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much and విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe.